గణేషాజ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృభ్య నమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ప్రదోషకాల శని త్రయ్యోదశి వచ్చింది చాలా పర్వదినం అయితే ఎవరైతే ఈ శని దోషాలతో ఇబ్బంది పడుతున్నారు అందులో ముఖ్యంగా సింహరాశి వారికి ఏమో అష్టమ శని ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని కుంభ కుంభమేన మేషరాశి వారికి ఏళ్ళనాటి శని ఇలాగే కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా శని మహర్దశ నడవడం ఇలా జరుగుతుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఒకటి ఈ యొక్క ఈ అద్భుతమైన కార్యక్రమం పాల్గొనవచ్చు ముఖ్యంగా ఈ ఐదు రాశులు వారు ఖచ్చితంగా శని దోషంతో ఇబ్బంది పడుతున్నారు ఇంకా ఎవరైతే శని దోషంతో అంటే ఏ పనులు జరక్క ఏ కోరికలో తీరక ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు ఇలాగే మానసిక ప్రశాంతత లేకపోవడం ఇలాగే ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా శనిదేవుడు అనుగ్రహం ఉంటే అన్ని రకాల పనులు జరుగుతాయి కాబట్టి ఈ ప్రదోషకాల చరిత్ర త్రయోదశి రోజున మా సంపూర్ణ శనైశ్వ గ్రహ దోష పరిహార శాంతి అనేటటువంటి ప్రక్రియ కార్యక్రమం జరుగుతుంది ఈ సందర్భంగా ఏంటంటే ఆ రోజు ఉదయం నుంచి కూడా కొంతమంది బ్రాహ్మణులు అంటే ఋత్వికులు విగ్ ఋత్వికుల చేత మా పీఠంలో విఘ్నేశ్వరి పూజ పుణ్యాహవాచనము అలాగే తిల మండప ఆరాధన అలాగే అందులోనే శనీశ్వరుని ఆవాహన చేసి శనీశ్వరునికి సంబంధించినటువంటి మండపారాధన చేసి తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది శనికి అలాగే శని మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయడం అలాగే మృత్యుంజయ మంత్రాన్ని ఆయుష్ ఆయుష్పరమైనటువంటి మంత్రాన్ని కూడా పారాయణ చేయించడం జరుగుతుంది దాంతోపాటుగా గణపతి లక్ష్మీ గణపతి అలాగే నవగ్రహ మృత్యుంజయ శనికి సంబంధించిన మూల మంత్రంతో కూడా ఈ యొక్క హోమాలవి కూడా నిర్వర్తింపచేయడం జరుగుతుంది అందులోనే ఆయుషు హోమం కూడా చేయించడం జరుగుతుంది అలాగే శనికి సంబంధించి మూలమంత్రంతో తర్పణాలు చేయించడం జరుగుతుంది వాటితో పాటుగా శని శంగనాపూర్లోను మందపల్లిలోను కూడా కొంతమంది బ్రాహ్మలు ప్రమాయించి మీ గోతనామాలతో అక్కడ ఉండే బ్రాహ్మలకు ఇచ్చి కూడా వాళ్ళ చేత ఈ తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది ఈ రకంగా ఇన్ని రకాల కార్యక్రమాలు ఆ శని త్రయోదశి సందర్భంగా మాపేటల్లోను అలాగే శని సంగనాపూర్లోను అలాగే మందపల్లిలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా కూడా నిర్వర్తింపచేయడం జరుగుతోంది అయితే ఇందులో పాల్గొనడం వల్ల సమస్త శని దోషాలు తొలగి మీకు రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉంటాయి కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొనండి దీంట్లో పాల్గొనాలను ఉద్దేశించుకున్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు అలాగే మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాల పేర్లు రాసుకుని చక్కగా ఈ కార్యక్రమాలు చేసి ప్రసాదం మీకు కొరియర్ చేయిస్తాం దీనికి అయ్యేటటువంటి ఖర్చు ఎంత అయ్యా కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి అని ముందుగా తెలియచేస్తూ ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే స్వల్ప ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి ముఖ్యంగా ప్రేమించిన వారికి దూరం అవ్వడం కానీ కుటుంబ సభ్యులతో వివాదాలు ఇష్టమైన వారికి దూరం అవ్వడం భర్తల మధ్య అనవసరమైనటువంటి మనస్పర్ధలు చికాకులు మెంటల్ టెన్షన్లు కోపం వల్ల కోపంగా మాట్లాడడం వల్ల నోరు జారడం వల్ల మాట జారడం వల్ల సమస్యలు గురి గురి కొన్ని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త చికాకు కోపం తగ్గించుకోండి మనసుకి ఇష్టం లేని పనులు చేయవలసి వస్తుంది కొంచెం మనోనిగ్రహాన్ని పెంచుకోవాలి అలాగే మీకు ఏం కావాలో తెలియక బాధపడే పరిస్థితి విరక్తి ఆలోచనలు కనపడుతున్నాయి అతిగా మాట్లాడడం వల్ల అతిగా తినడం వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి బయట ఫుడ్లు మానేయాలి ఆరోగ్య పట్ల శ్రద్ధ పెట్టాలి ముఖ్యంగా కుటుంబానికి దూరంగా కనపవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి ప్రేమించిన వాళ్ళకు దూరం అయ్యే పరిస్థితి కనపడుతుంది ముఖ్యంగా చెడు సలహాలు ఇచ్చేటటువంటి వారు మాటలు విని పెట్టుబడులు పెట్టినట్లయితే నష్టపోతారు కాబట్టి పెట్టుబడులు పెట్టేటప్పుడు భూములు గృహాలు కొనేటప్పుడు జాగ్రత్త వైవాహిక జీవితంలో కూడా గొడవలు కనపడతాయి జాగ్రత్త వివాహ సంబంధాలు ఆలస్యంగా కుదిరే అవకాశం కనపడుతుంది వ్యాపారాల్లో ఇబ్బందులు కనపడుతున్నాయి ప్రతి చిన్న విషయానికి కుటుంబంలో గొడవలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే మనస్పర్ధలు ఆస్తి వివాదాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లాంటి సమస్యలు లాంటివి మిమ్మల్ని కొంచెం కలచవేస్తాయని చెప్పొచ్చు సంపాదన కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది ఇంట్లో సంబంధించినటువంటి వివక్ష ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి అప్పుల బాధలు కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితి కనబడుతుంది అప్పులు తీర్చుదామన్నా కుదరనే పరిస్థితి కనపడుతోంది ఉద్యోగిని ఉద్యోగస్తులకి మంచి మంచి అవకాశాలు చేజారే పరిస్థితి కనపడుతోంది విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా వాయిదా పడిపోతూ ఉంటాయన్నమాట అనుకున్నంత ఆదాయం రాకపోవడము వీసాలు రిజెక్ట్ అవ్వడము తప్పుడు ప్రదేశాల్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టి నష్టపోవడాలు వాహనాలు యంత్ర పరికరాలు కొనేటప్పుడు తక్కువ ఖరీదు వస్తువులు ఎక్కువ ఖరీదు కొనుగోలు చేయడము పాలసీలు ఇన్సూరెన్స్లు కట్టేటటువంటి విషయంలో ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి భరించలేని ఖర్చులు పెరిగిపోతున్నాయి తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయవలసిన పరిస్థితి కనపడుతోంది నిరుద్యోగులకు కూడా ఎంత ప్రయత్నం చేసినా సరైన ఉద్యోగ అవకాశాలు కనబడటం లేదు ఉద్యోగిని వ్యవహార వస్తులందరూ కూడా మానసిక ఒత్తిడి కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి వివాదాలకి కోర్టు తగాదాలకి వాటికి చాలా దూరంగా ఉండడమే మంచిది లేదా వివాదాలు కోర్టు తగాదాలు వాయిదాలు పడిపోయే అవకాశాలు ఉన్నాయి శారీరక కోరికలు వివాహేతర సంబంధాలు ప్రేమ వ్యామోహాలు బాగా పెరిగిపోయే అవకాశం కనపడుతుంది వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండడం కోరికలని అదుపులో పెట్టుకోవడం మంచిది వ్యసనాలకు దూరంగా ఉండాలి షేర్లోను ట్రేడింగ్లోను డబ్బులు పెడితే పూర్తిగా నష్టపోతారు కాబట్టి జాతక పరిశీలన చేయించుకుని జాతకంలో బలం ఉంటేనే వాటిలో పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నం చేయడం మంచిది వ్యాపారస్తులకి కష్టాన్ని దగ్గర లాభం అయితే కనబడటం లేదు పరిశ్రమలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా ఒత్తిడితో కూడుకున్నటువంటి వ్యవహారాలు లేకపోతే ట్యాక్సులకు సంబంధించిన ఇబ్బందులు కనపడుతున్నాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు ఉద్యోగ నష్టాలు ఉద్యోగ సమస్యలు కనపడుతున్నాయి ఆర్థిక నష్టం కనబడుతుంది కొన్ని రకాల సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే మంచిది పిల్లల వల్ల లేదా పిల్లలకి సంబంధించినటువంటి ఉద్యోగ వ్యవహార వివాహ ప్రయత్నాల వల్ల కొంచెం ధన నష్టం కనపడుతుందని చెప్పచ్చు ప్రేమికుల మధ్య అపార్థాలు గొడవలు విడిపోయే అవకాశాలు దూరం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే భార్యాభర్తల మధ్య కూడా అపార్థాలు దూరం జరిగే అవకాశాలు మానసిక ఒత్తిడి కనపడుతోంది పరపురుష పరస్థితి వ్యామోహాలకి శారీరక కోరికలకి వాంచలకి మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉండకపోతే చాలా ఇబ్బందులు పడతారు కుటుంబ కలహాలు పెరిగిపోతాయి ప్రేమికుల మధ్య వివాదాలు ఉన్నాయి మానసిక ఒత్తిడి కనపడుతోంది ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనబడుతుంది విద్యార్థిని విద్యార్థులు కూడా అనవసర వ్యక్తులతోటి రిలేషన్షిప్ పెట్టుకోవడం వల్ల లేదా చెడు స్నేహితుల వల్ల పాడే అవకాశం కనపడుతోంది మీరు అనుకున్నటువంటి టార్గెట్లు రీచ్ అవ్వలేకపోవడము చదువుకునేటప్పుడు కాన్సన్ట్రేషన్ తగ్గడంతో పాటుగా అనుకున్నంత మార్కులు ఉత్తీర్ణతలు కనపడటం లేదు ఉద్యోగిని ఉద్యోగస్తులకి శ్రమక తగ్గ ఫలితం కనపడటం లేదు తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి స్త్రీలకి భర్తతో విభేదాలు విలువైన వస్తువులు కనపడకుండా పోవడాలు ఇంట్లో సమస్యలు కత్తిపేటల దగ్గర లేదా పొయ్యిల దగ్గర జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా సామాన్య లాభాలే కనపడుతున్నాయి ఆచితూచిన నిర్ణయాలు తీసుకోవాలి వ్యాపారం మార్పులు చేసినా కొత్త వ్యాపారాలు ప్రారంభించినా జాతక పరిశీలన చేయించుకోవాలి అప్పుల విషయంలోనూ రుణాల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా ఉండే ఉండి ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మంటప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేడకలలు రావడము శత్రువులు పెరిగిపోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేదా భూతప్రాంత పిశాచాతి గాలులు సోకేన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాము సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబురామణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి